సజీవుడైన మన రక్షకుడైన సృష్టికర్త అయిన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ప్రేమించి మంచి నూతన దినాన్ని అనుగ్రహించాడు. మనం ఇంకా బ్రతికే ఉన్నాము. ఆయనను స్తుతించుటకు మనం బ్రతికి ఉన్నాము. ఆయన మార్గంలో నడుచుటకు మనము బ్రతికి ఉన్నాము. ఆయన రాజ్యము కట్టబడుటలో పాలు పంపులు పొందుటకు దేవుడు మనల్ని బ్రతికించాడు. ఆయన రాకడ కొరకు మనము సంపూర్ణంగా సిద్ధపడి ఉండాలని ఇంకొక దినమును మన జీవితంలో ఆయన పొడిగించాడు. వీటన్నిటిని బట్టి దేవా దేవునికి వందనాలు. మన మీద ఇంత కనికరము, ఇంత కృప చూపిస్తున్న దేవునికి వందనాలు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 17వ అధ్యాయములో ఒక వ్యక్తి, రాజు, యూదులకు ఉన్నటువంటి రాజు, దాదాపుగా ఈ యూద రాజ్యము నాకు 20 రాజుల మంది పరిపాలించారు. అట్లే ఇశ్రాయేలు రాజ్యము మీద కూడా దాదాపుగా 20 మంది రాజులు వారు పరిపాలన చేశారు. ఇప్పుడు 17వ అధ్యాయంలో ఉన్నటువంటి రాజు పేరు యెహోషాపాతు. యూదా రాజ్యానికి చాలా మంది మంచి రాజులు ఉన్నారు. ఇస్రాయల్ రాజ్యంలో మాత్రం చాలా తక్కువగా ఉన్నారు. ఈ యూదా రాజ్యమును పరిపాలించినటువంటి రాజులలో ఒక మంచి రాజు, దేవునికి ఇష్టముగా జీవించినటువంటి రాజు యెహోషాపాతు రాజు. ఈ ఈ ఈ ఈ స్టోరీస్ అన్ని, లేకపోతే ఈ సంఘటనలన్నీ, ఈ వ్యక్తులను గురించి ఎందుకు మనము క్రైస్తవులముగా స్టడీ చేయాలి, ధ్యానం చేయాలి అంటే, మొదటి కొరింథీ 10వ అధ్యాయములో మనకు అక్కడ జవాబు దొరుకుతుంది. ఇప్పుడు జీవిస్తున్నటువంటి వారికి బుద్ధి కలుగుటకై, అంటే మనము వారి నుండి కొన్ని పాఠాలను మనము నేర్చుకోవడానికి మొదటిది. రెండవది, పాత నిబంధనలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, సంఘటనలు కానీ, బోధలు కానీ అవన్నీ కూడా క్రీస్తును చూపిస్తున్నాయి, క్రీస్తులో నెరవేర్చబడ్డాయి. అంటే ఒక క్రీస్తు ఉంటే చాలు.
ఒక్క క్రీస్తు ఉంటే చాలు. అవన్నీ క్రీస్తు వైపుకే చూపిస్తున్నాయి, క్రీస్తులో నెరవేర్చబడుతున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు లేకుండా ఏ ఇండివిజువల్ కానీ ఇండివిజువల్ ఇన్సిడెంట్స్ కానీ వాటంతటికి వాటిలో జీవము లేదు. క్రీస్తులోనే జీవం ఉన్నది. ఆ జీవాన్ని మనం ఇంకా, ఆ వెలుగును మనం ఇంకా అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణగా, ఒక ఛాయగా ఈ యొక్క పాఠాలను, ఈ సంఘటనలను, ఈ వ్యక్తులను మనము ధ్యానము మనం చేయవచ్చు. 17వ అధ్యాయము రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో ఒక వ్యక్తి ఏ విధంగా అభివృద్ధి పొందాడు, దీవించబడ్డాడు, గౌరవము పొందాడు అన్నటువంటి విషయాలను మనం పరిశీలిస్తే 5వ వచనంలో, కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను, యూదావారందరూ యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి, అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగింది. ఇక్కడ కొన్ని పదాలు ఒక వ్యక్తి జీవితంలో స్థిరపరచను, రాజ్యమును స్థిరపరచుట. స్థిరపరచుట అన్నదానికి ఆపోజిట్ ఏంటంటే చెదరగొట్టబడుట. తర్వాత ఒక రాజు జీవితంలో, ఆహాబు జీవితంలో ఆ మాట రాయబడింది. ఆహాబు గురించి మికాయ్ అనేటువంటి ప్రవక్త ఏం చెప్తాడంటే, Your kingdom will be like a sheep without shepherd. కానీ ఇక్కడ యెహోషాపాతు జీవితంలో ఆయన రాజ్యము స్థిరపరచబడెను. యూదా వారందరూ కూడా పన్ను ఇచ్చుచుండిరి, ట్యాక్స్ కడుతున్నారు. అందరూ పన్ను కడితే ఏంటి లాభం ఏంటంటే పరిపాలనకు అది ఉపయోగపడుతుంది. నెంబర్ 2, అతనికి దేవుడు ఐశ్వర్యమును ఘనతయు మెండుగా అనుగ్రహించెను. ఐశ్వర్యము, ఘనత, పరిపాలన స్థిరపరచబడము, అందరూ సహకరించడము. తర్వాత 10 వచనంలో అంటే ఆయన ప్రాస్పరిటీ చూడండి. యూదా దేశము చుట్టూ ఉండు దేశముల రాజ్యములన్నిటి మీదికి యెహోవా భయం వచ్చినందున వారు యెహోషాపాతుతో యుద్ధము చేయక యుండిరి. యుద్ధం లేదు, యుద్ధము లేదు. యెహోవా భయము వారి చుట్టూ నుండినందున. 11వ వచనంలో ఫిలిష్తీయులలో కొందరు యెహోషాపాతునకు పన్నును కానుకలను ఇచ్చుచు వచ్చిరి. అరబీయులను అతనికి 7,700 గొర్రె పొట్టేళ్లను 7,700 మేకపోతులను తెచ్చుచు వచ్చిరి.
ఫిలిస్తీయులు ఎప్పటికీ కూడా ఇశ్రాయేలుకు, దేవుని ప్రజలకు వ్యతిరేకమే. కానీ ఇక్కడ యెహోషాపాతు ఎంతగా ఎదిగాడంటే వాళ్ళు కూడా కానుకలను, పన్నును ఇచ్చుచు వచ్చిరి. అరబ్బీలు అంటే ఇప్పుడు పాలస్తీనా దేశంలో ఉన్నటువంటి అరబ్బులు యెహోషాపాతు జీవించిన కాలంలో వారు ఆయనకు కానుకలుగా కొన్ని మేకపోతులను, గొర్రెలను, పొట్టేళ్లను పంపించేవారు. అంటే అంతగా ఐశ్వర్యము పొందినటువంటి వాడు, ఘనత పొందినటువంటి వాడు. చూడండి, తర్వాత 14 నుండి 19 వచనం వరకు మనం చూస్తే ఎంత గొప్ప సైన్యాన్ని ఆయన సమకూర్చుకున్నాడు, అవన్నీ మనం చూస్తాం. కనుక అన్ని విషయములలో ఎదిగినటువంటి ఒక వ్యక్తి యెహోషాపాతు రాజు. మనం కూడా ఐశ్వర్యాన్ని కోరుకుంటాం, మనం కూడా ఘనతను కోరుకుంటాం, మనం కూడా మన పనులలో స్థిరత్వాన్ని మనం కోరుకుంటాం, మనము కూడా అందరూ నా పనికి సహకరించాలని మనం కోరుకుంటాము. అన్య ఇతర దేవుణ్ణి నమ్మనటువంటి వారు కూడా మనకు సహకరించాలని మనము కోరుకుంటాం. అయితే యెహోషాపాతు రాజు ఈ స్థితికి రావడానికి గల కొన్ని కారణాలను మనము పరిశీలిద్దాము. ఇంత గొప్ప స్థితికి, ఉన్నతమైనటువంటి స్థితికి, దీవించబడినటువంటి స్థితికి రావడానికి గల కారణాన్ని మనము ఇదే వాక్యంలో 3, 4, 6 వచనాలలో చూద్దామండి. రెండో దిన వృత్తాంతములు 17వ అధ్యాయము 3వ వచనము. యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడిచిన మార్గమందు నడుచుచు. తన తండ్రి ఆసా మొదటి దినములు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ ఆసా ఈ దావీదు గారు నడిచినటువంటి మార్గంలో యథార్థముగా నడిచినటువంటి వ్యక్తి కనుక యథార్థంగా నేను నడవాలి, నా పితరుడైనటువంటి దావీదు నడిచినట్టు దేవునికి హృదయానుసారుగా నేను నడవాలి అని ఆయన ఆశ ఉన్నది. దేవుడు దానికి సహాయం చేశాడు గనక ఆయన దేవుని మార్గంలో నడుచు, దేవుని మార్గంలో నడుచుతూ ఒక రాజ్యాన్ని పరిపాలించడానికి చాలా మంది తెలివి కావాలి, జ్ఞానం కావాలి, బలము కావాలి, బలగము కావాలి, ప్రావీణ్యత కావాలి కదండి. అయితే ఇప్పుడున్నటువంటి పరిపాలకులు ఆ విధంగా ఉన్నారు, ఆ విధంగానే ఉంటారు. కానీ ఏ పరిపాలకుడు, ఏ రాజు, ఏ నాయకుడు నేను దేవుని ఎదుట యథార్థముగా నేను నడవాలి, దేవునికి హృదయానుసారముగా నేను నడుచుకోవాలి అన్నటువంటి నాయకత్వము కావాలి. అప్పుడు దానికి తగినటువంటి ఆశీర్వాదము దేవుడు ఇస్తాడు. అది క్రైస్తవ సంఘములో నాయకత్వమైన, సమాజములో దేశములో ఉన్నటువంటి నాయకత్వమైన ప్రారంభం ఏంటంటే దేవుని మార్గములో యథార్థముగా నడుచుకొనుట. 4వ వచనంలో బయలుదేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుని ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను. ఇక్కడ మూడు విషయాలు మనం చూస్తున్నాం. బయలుదేవతను ఆశ్రయింపక అంటే విగ్రహారాధనను సంపూర్ణంగా ఆయన ప్రక్కన పెట్టేశాడు, పాడవేసేశాడు, కాల్చివేసేశాడు, దూరం చేసేశాడు. తన తండ్రి దేవుని ఆశ్రయించుచు, ఆశ్రయించుటంటే మనము తర్వాత అధ్యాయంలో మనం చూస్తాము. యెహోషాపాతుకున్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే ఏ విషయమైనా సరే మొదటగా దేవుణ్ణి అడుగుదాం, దేవుడు ఏమంటాడో తెలుసుకుందాం. చూడండి, యెహోషాపాతుకు ఆల్రెడీ పన్నులు కడుతున్నారు, ధనము, ఐశ్వర్యము, సంపద, ఇతరులకు ఇతర దేశాలు కూడా భయపడుతున్నాయి ఆయనకు. అయితే యెహోషాపాతు అంత ఉన్నా కానీ దేవుని దగ్గర విచారణ చేయాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి అన్నటువంటి మనిషి. ఏ స్థితిలోనైనా దేవుణ్ణి ఆశ్రయించుట మానకూడదు. అందుకని ప్రారంభంలో మనం చూస్తున్న 3వ వచనంలో యెహోవా అతనికి తోడయ్యుండగా ఇవన్నీ జరుగుతాయి. అందుకనే దేవునికి ఇష్టమైనటువంటి జీవితము అది మన ప్రయాసం కాదు, మన ప్రయత్నం కాదు, మన గొప్ప నీతి కాదు. It's given. 1:12 రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో దేవుడు అనుగ్రహించు పరిశుద్ధత. పరిశుద్ధత ఎట్లా వస్తుంది నాకు? దేవుడు అనుగ్రహిస్తే వస్తుంది. నేనేమో ప్రయత్నం చేసి, నేను ఉపవాసాలుండి, నేను ఇంకేమైనా చేస్తే పరిశుద్ధత రానే రాదు. వాక్యము మనం వింటున్నాం, దేవుడు సహాయము చేస్తేనే కానీ ఏ మనిషి కూడా పరిశుద్ధతంగా ఉండలేరు.
మనం కోరుకుంటాం, నేను పరిశుద్ధంగా ఉండాలి, లేకపోతే నా పిల్లలు, నా భర్త, నా భార్య, నా ప్రజలు పరిశుద్ధంగా ఉండాలని మనం కోరుకుంటాం. కానీ యథార్థంగా ఉండాలని కోరుకుంటాం. కానీ అది అనుగ్రహించే దేవుడుంటే తప్ప అది మనకు దొరకదు. ఇస్రాయేల్ వారి చర్యలను వెంబడింపక, ఇస్రాయేల్ వారి చర్యలు అంటే పైన ఉత్తరాన వీళ్ళు యూదా రాజు, పైన ఉత్తరాన ఇస్రాయేలీలు ఉన్నారు. వారు ఆ బేతేలులో దూడను పెట్టి, ఒక మేకను పెట్టి, దయ్యములకు 400 ప్రవక్తలు, వీళ్ళందరూ కూడా దేవుని ద్వారా ఏర్పాటు చేయబడలేదు. లేవి గోత్రం నుంచి వచ్చినటువంటి వారు కాదు. వాళ్ళంతకు వాళ్ళు ఏ ఇష్టం వస్తే ఆ విధమైనటువంటి సేవ, ఆరాధన, మరలా దేవుని పేరట అండి, అది దేవుని పేరట ఆ విధంగా చేస్తున్నారు. యూదుల రాజు అనేటువంటి ఈయన యెహోషాపాతు వారి వారి పనులు ఏవి కూడా చేయకుండా ఆజ్ఞలను అనుసరించుచు. హల్లెలూయా. ఎంత పట్టింపు కదండి. ఒక రాజు అయ్యుండి నేను దేవుని ఆజ్ఞలను పాటించాలి అన్నటువంటి మనసు, దేవుని ఆజ్ఞలను పాటించటం. 15:7 యోహాను సువార్తలో, నా మాటలు మీ యందు ఉన్న ఎడల, మీరు నా యందు ఉన్న ఎడల. దేవుని మాటలు మన యందు ఉండుట అనగా దేవుని మాటల ప్రకారం మనం నడుచుకునుట. అది కూడా దేవుని ఆజ్ఞను పాటించాలంటే మన దగ్గర శక్తి లేదు. దేవుని ఆజ్ఞలు పాటించడానికి దేవుడే సహాయం చేయాలి. We have no inbuilt or inborn power to walk in the footsteps of Jesus Christ or to obey the commandments of God. మనలో ఏమి పుట్టుకతోనే ఒక శక్తి, సామర్థ్యము, మనము కష్టపడి సంపాదించుకున్నటువంటిది ఏది లేదు. దేవుని ఆజ్ఞలను పాటించాలంటే దేవుడే సహాయం చేయాలి. అట్టి మనసునిస్తాడు, అట్టి మనసునిస్తాడు. ఎవరైనా దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నారంటే అది వాళ్ళ ప్రత్యేకత కాదు, వాళ్ళ గొప్పతనం కానే కాదు. వారు దేవుని ద్వారా కనికరింపబడ్డారు, దేవుని సహాయము పొందుకున్నారు, కాబట్టి వాళ్ళు పవిత్రంగా జీవిస్తున్నారు. ఎవరైనా దేవుని కార్యములను, దేవుని ఆజ్ఞలను పాటించడం లేదు అంటే అదేదో వాళ్ళే తప్పు చేసినట్టు కాదు, అది వాళ్ళ అసమర్థత కాదు. దేవుడు ఇంకా వారికి సహాయం చేయలేదు. దేవుడు సహాయం చేయకపోతే వాళ్ళు ఏం చేస్తారు? దేవుని ఆజ్ఞలను పాటించనటువంటి వారు మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. అయితే పాఠం ఏంటంటే వారిని చూచి వీళ్ళు కరెక్ట్గా లేరు అనద్దు, వీరు తప్పు చేస్తున్నారు అనద్దు, దేవుని ఆజ్ఞలకు విరోధంగా నడుచుకుంటున్నారు. మనం ఈ విధంగా మనం దేవుని ప్రార్థన చేయవచ్చు, ప్రభా నువ్వు వారికి సహాయం చేస్తేనే కానీ వారు నీ ఆజ్ఞలను పాటించలేరు. 6వ వచనంలో యెహోవా మార్గముల యందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరుచుకొనిన వాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసి వేసెను. యెహోవా మార్గముల యందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరుచుకొనిన వాడై. మనస్సును కొన్ని విషయాల్లో చాలా దృఢపరుచుకుంటాం, గట్టిగా మొండిగా ఉంటాం. దృఢపరచుకోవడం అంటే గట్టి చేసుకోవడం, మొండి. ఏం దేని యందు మొండి అంటే దేవుని మార్గముల యందు నేను నడుచుకోవడానికి మొండే ఉంది. నేను ఎవ్వరు చెప్పినా వినరు. కొంతమంది దేవుని మార్గం నడుస్తుంటారు. ఎట్లా నడుస్తారంటే అది ఇతరులకు చూచే వారికి వెర్రితనంగా కనపడుతుంది. వాళ్ళు మనం ఎంత చెప్పినా వినరు. వాళ్ళు దృఢపరుచుకుంటారు మనసును. ఇది దేవుని మార్గము, నాకు తెలుసు, నేను ఇట్లనే ఉంటా. ఇది తీసేస్తారు వాళ్ళు. ఏం తీసేస్తారు? ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసివేశాను. ధైర్యం కావాలి. దేవుని మార్గముల యందు నడుచుకొనుటకు మనస్సును దృఢపరుచుకొనుట, గట్టి చేసుకొనుట, తీవ్రంగా తీర్మానం తీసుకొనుట. కొన్ని విషయములలో మన ప్రవర్తన ఇతరులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మన క్రీస్తులో నడుస్తున్నటువంటి ప్రవర్తన. 11వ అధ్యాయం హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో విశ్వాస వీరుల పట్టిక ఇస్తూ వీరు లోకానికి యోగ్యులు కారు అన్నమాట రాయబడి. They were not fit to the world. వరల్డ్కి దేవుని మార్గం నడుస్తున్నటువంటి వారికి ఫిట్ కాదు, అది కలవదు, అది కలవదు. ఎప్పుడు విరోధంగా ఉంటాయి అవి, అవి కలవడానికి రాదు.
మనస్సును దృఢపరచుకుంటారు వీళ్ళు. దేవుని మార్గంలో యందు నడుచుకోవడానికి మనసును దృఢపరచుకుంటారు. ఎంత నష్టమైనా, ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎంత కష్టమైనా దేవుని మార్గంలో నడుచుకోవడానికి వారు దృఢపరుచుకుంటారు. అది కూడా ప్రభువే, పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కొంతమంది వాళ్ళు దేవుని మార్గంలో స్థిరంగా నడుస్తున్నప్పుడు ఇతరులు ఎంత అంటే ఒక వెర్రివారిగా చూడడము. ఎందుకంత మీకు పట్టింపు సార్? ఎందుకు మీకు అంత పట్టింపు? రండి, మాతో కలిసి రండి. కానీ వాళ్ళు సపరేట్. దేవుని మార్గంలో నడుస్తున్నటువంటి వారు చాలా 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 పట్టింపు. యెహోషాపాతు రాజు వ్యక్తిగతంగా ఇట్టి లక్షణాలను ఆయన కలిగి ఉన్నాడు. దాంతోపాటు ఆయన ఏం చేశాడంటే చూడండి, ఆయన పని ఇప్పుడు, ఆయన వర్క్, మినిస్ట్రీ. ఏంటి మినిస్ట్రీ? ఇప్పటి వరకు లైఫ్, ఇప్పుడు మినిస్ట్రీ. 1వ వచనంలో, తర్వాత అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజై ఇశ్రాయేలు తన మీదికి రాకుండా తన రాజ్యమును బలపరచుకొనెను. He strengthened his kingdom. బలపరచుకో. శత్రువు ప్రవేశించకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనల్ని మనము బలపరుచుకునుట. ఈ యూదా రాజుకి ఒక కన్సర్న్ ఏంటంటే, శత్రువు బలవంతుడు, ఆ బలవంతుని కొట్టాలంటే మనం కూడా బలంగా ఉండాలి. అట్లా తన రాజ్యమును బలపరుచుకుంటూ ఉన్నాడు. బలపరుచుకోవడం అంటే తర్వాత 14 వచనం నుండి మనం చూసాము, సైన్యమును, మంచి సైన్యమును ఆయన సిద్ధపరచుకున్నాడు. 2వ వచనంలో అతడు యూదా దేశంలోని ప్రాకారపురములన్నిటి యందును సైన్యములను ఉంచి యూదా దేశమందును తన తండ్రి అయిన ఆసా పట్టుకొనిన ఎఫ్రాయిము పట్టణముల యందును కావలి బలములను ఉంచెను. ప్రాకారముల యందు, ఆ సరిహద్దులలో సైన్యాన్ని ఉంచాడు.
సరిహద్దులలో సైన్యాన్ని ఉంచడం. నెహెమ్యా గారు కూడా గుడి కట్టబడింది. గుడి కట్టబడిన తర్వాత ద్వారాలు లేవు, పడిపోయినాయి, గోడ లేదు. గోడ లేకపోతే, తలుపు లేకపోతే ఏమవుతుంది? శత్రువు ఈజీగా ప్రవేశిస్తాడు. ఇక్కడ కూడా యెహోషాపాతు రాజు మన దేశం చుట్టూ ప్రాకారాలు కట్టండి, సైన్యాన్ని పెట్టండి, సైన్యాన్ని పెట్టండి. మన దేశమును కాపాడేటటువంటి వారు, పనివారు, సైనికులు కావాలి సంఘాన్ని కాపాడడానికి. యెహోషాపాతు రాజు ఆ విధంగా ఆయన సైన్యాన్ని సమకూర్చుకున్నాడు. 6వ వచనంలో యెహోవా మార్గం యందు నడుచుకున్నట్టు అతడు తన మనస్సును దృఢపరచుకున్న వాడై ఉన్నత స్థలములను, దేవతా స్తంభములను యూదాల నుండి తీసివేసెను. 7 నుంచి చదువుదాం. తన ఏలుబడి యందు 3వ సంవత్సరంన యూదా పట్టణములలో జనులకు ధర్మశాస్త్రమును బోధించుటకై అతడు పెద్దలైన బెన్హయీలును, ఓబద్యాను, జెకర్యాను, నతనేలును, మీకాయాను, షెమయా, నెతన్యా, జెబద్యా, ఆశాహేలు, షమీరామోతు, యెహోనాతాను, అదోనియా, టోబియా, టోబదోనియా అను లేవీయులను యాజకులైన ఎలీషామాను, యెహోరామును పంపెను. వారు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చేతపుచ్చుకొని యూదా వారి మధ్య ప్రకటన చేయుచు యూదా పట్టణములన్నిటను సంచరించుచు జనులకు బోధించిరి. ఎంత పెద్ద పని చూడండి ఇది, ఎంత మంచి మిషన్ చూడండి. ఇప్పుడు సైన్యం మంచిగా పెద్ద సైన్యం ఉంది, చుట్టూ సరిహద్దుల్లో ప్రాకారాలు కట్టారు, ఆ ప్రాకారాల దగ్గర సైన్యం ఉన్నారు. ఇంకేంటి, పన్నులు కడుతున్నారు ప్రజలు. లోపల ఉన్నటువంటి యూదా ప్రజలు పన్నులు కడుతున్నారు, ఇతర దేశస్తులు ఫిలిస్తీన్లు కూడా వచ్చి పన్నులు కడుతున్నారు, అరబ్బులు వచ్చి బహుమానాలు ఇస్తున్నారు. ఇంకేం కొదువు ఉంది? ఇంకేం కొదువు ఉంది? కానీ యెహోషాపాతు దేవునికి ఎంత దగ్గరగా ఉన్నాడంటే, దేవుని మార్గంలో ఎంతగా నడుచుకుంటున్నాడంటే, తనకు ఒకటి విషయం తెలిసి వచ్చింది. ఈ సైన్యము, ఈ ఐశ్వర్యము, ఈ ఘనత, ఈ డబ్బుతో మన రాజ్యము స్థిరపరచబడదు. మన రాజ్యము స్థిరపరచబడడానికి కావలసినటువంటి పునాది దేవుని ధర్మశాస్త్రమును అనుసరించుట.
మన భాషలో మాట్లాడితే వాక్యము ప్రకటించబడాలి గ్రామ గ్రామాలలో. మన సంఘం గురించి ఇది నేను మాట్లాడాను. ప్రతి క్రైస్తవునికి వాక్యము బోధించాలి, బోధించాలి, బోధించాలని రాజు యొక్క అజెండాలో ఫస్ట్ ప్రయారిటీ. రాజు మిషన్ ఏంటంటే వాక్యము అందరినీ, యాజకు లేవీలందరినీ, ప్రావీణ్యత కలిగినటువంటి వారిని అందరినీ పిలిచి, మీరు వెళ్ళి ధర్మశాస్త్రాన్ని ప్రకటించండి, బోధించండి, టీచ్. ఎందుకు? దేవుని ప్రజలే కదా, ఆలయానికి వస్తున్నారు కదా, ఆరాధన చేస్తున్నారు కదా, ఇంకేంటి కొదువ? ఇది చూడండి, పాత నిబంధనలోని దేవుని యొక్క ప్రత్యక్షతలు ఏ విధంగా ఉన్నాయో. Decentering the worship and the mission. అంటే అందరూ ఒక్క దగ్గరకు రావడం కాదు, ఇప్పుడు మనమే ప్రజల దగ్గరికి పోయి బోధించాలి. మనమే ప్రజల దగ్గరికి పోయి బోధించాలి. ఇట్లా కూడా చేయొచ్చు. యెహోషాపాతు రాజు అనవసరంగా ఎందుకు అంతమంది పోతారు గ్రామ గ్రామాలు, పట్టణాలు పట్టణాలు, అందరిని ఇక్కడికే పిలిచి ఒక సంఘాన్ని కట్టుకుందాము, ఈయనే బోధించండి. అది కూడా మంచిదే, అది కూడా మంచిదే. అది ఎప్పుడు వారానికి ఒకసారో, నెలకు ఒకసారో, లేకపోతే సంవత్సరానికి 3 సార్లు పండగకు వస్తారు, అప్పుడన్నా బోధిస్తాము, అది పెట్టుకుందాము. ఎక్కడ కూడా ప్రజలు దేవునికి దూరంగా కాకూడదు. వారు వాక్యాన్ని వినాలి, వాక్యం ప్రకారం నడుచుకోవాలి అన్నటువంటి తాపత్రయము, అన్నటువంటి పరిచర్యను కలిగినటువంటి వాడు యెహోషాపాతు రాజు. వెళ్ళండి, బోధించండి. ఇక్కడ ఒక పాఠం మనం నేర్చుకోవచ్చు. ప్రజలు, ఇప్పుడు నేను పాస్టర్ అనుకోండి, ఎప్పుడు నా దగ్గరికి రావాలి అన్నటువంటి మనస్సుతో పాటు నేను ప్రజలతో దగ్గరికి పోవాలి. మనము ప్రజల దగ్గరికి పోవాలి. చాలామంది మనం ఎక్స్పెక్ట్ చేస్తాము, మనం ఆశిస్తాము, నా దగ్గరికి రావాలి, మన దగ్గరికి రావాలి. మనం ఎందుకు పోకూడదు? అది క్రీస్తు ఆత్మ కదా. క్రీస్తు ఆత్మ, యేసుక్రీస్తు మన దగ్గరకు వచ్చాడు, మన కొరకు ఆయన విచారణ చేశాడు. మనమేం విచారణ చేయలేదు. దేవుడు ఎవరు, ఎట్లుంటాడు, ఏ దేవుడు మంచివాడు, మనమేం విచారణ చేయలేదు. ఆయనని మన దగ్గరికి వచ్చాడు, తన్ను తాను మనకు ప్రత్యక్షపరచుకున్నాడు, మన కొరకు ప్రాణం పెట్టినంతగా ఆయన ప్రేమించాడు. అట్టి క్రీస్తును అంగీకరించినటువంటి వారికి ఉన్న మనస్సు ఏంటంటే, మనము ప్రజల దగ్గరికి పోవాలి. ఎవరైతే నేను పరిచర్య చేస్తున్నాను అన్నటువంటి వారు ఎవరన్నా ఉన్నారంటే మనమే ప్రజల దగ్గరికి పోవాలి. ఎందుకు పోవాలి? బోధించుటకు. పౌలు గారి భాషలో ఇచ్చుటకు వెళ్ళాలి. ఇచ్చుటకు ఒక తల్లిదండ్రులముగా పిల్లల దగ్గరికి పోయినట్టు పోవాలి. అది పరిచర్య. యెహోషాపాతు రాజు అంతగా అభివృద్ధి పొందడానికి, ఆశీర్వదించబడ్డానికి, దీవించబడ్డానికి, ఘనత పొందుకోవడానికి, ఐశ్వర్యం పొందుకోవడానికి కారణము ఆయన వ్యక్తిగతంగా దేవుని మార్గంలో నడుచుటకు మనసును దృఢపరచుకొనెను. రాజ్యంలో ప్రజలందరూ కూడా స్థిరంగా ఉండాలంటే ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి, బోధింపబడాలి. వెళ్ళండి, పట్టణాలకు వెళ్ళి బోధించండి అనేకులను ఆయన ఏర్పాటు చేశారు. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి జీవితం నుండి మనము ఈ తరంలో జీవించడానికి, వాక్యానుసారంగా దేవునికి అనుకూలంగా జీవించడానికి అట్టి ఆ క్యారెక్టర్స్ నుంచి పాఠాలను మనకు నేర్పించునుగాక. ఆమేన్. జీవం గల దేవ, వాక్యమైన ప్రభా, దేవా నాయన, మేము విన్నటువంటి వాక్యమునైనా మా నాలుకల మీద వ్రాయము, మా హృదయముల మీద వ్రాయము, మా మనస్సులో వ్రాయము నాయన. దాని ద్వారా నింపబడి ప్రభా నీ ఆత్మ ద్వారా నడిపించబడుటకు సహాయం చేయము. ఏసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.